మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మంచిర్యాల పట్టణంలోని వ్యాపార సంస్థల రోడ్ల సుందరీకరణకు శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. రహదారుల విస్తరణ, భూగర్భ మురికి కాలువలు, ఫుట్పాత్ నిర్మాణ పనులను జూన్ మాసంలో ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఆలయం దుకాణాల సముదాయంతో పాటు నిబంధనలకు విరుద్ధంగా ఉన్న కట్టడాలను తొలగిస్తామన్నారు. తన ఇంటి ముందు నుంచి టూ టౌన్ అనుసంధానంగా ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం 2 నెలల్లో చేపడుతున్నట్లు వెల్లడించారు. 2027 లోపు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసి ప్రారంభించి ప్రజలకు అంకితం చేస్తానని స్పష్టం చేశారు. వేంపల్లెలో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాట్ల ప్రక్రియ వారం రోజుల్లో పూర్తవుతుందని ఎమ్మెల్యే తెలిపారు. లేఅవుట్, భూమి కేటాయింపు ఎలా అనే అంశాలపై నిర్ణయం తీసుకుని సకల సౌకర్యాలతో వ్యాపారస్తులకు భూమి విక్రయించడం జరుగుతుందని అన్నారు. IT పార్కులో తాను కూడా అందులో కోడిగుడ్ల ఎగుమతి, మామిడి, ఇతర పండ్లు నిల్వ చేసే కోల్డ్ స్టోరేజీ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ములకల్ల నుంచి గోదావరి నదిపై వంతెన నిర్మాణం ప్రక్రియ జరుగుతుందని, అలాగే IT పార్కుకు అనుసంధానంగా వసంత్ నగర్ వద్ద విమానాశ్రయం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ వచ్చిందని తెలిపారు. అభివృద్ధి విషయంలో ఎవరు చర్చకు వచ్చినా లెక్కలతో సహా వివరించడానికి సిద్ధంగా ఉన్నానని సవాలు విసిరారు. బీఆర్ఎస్ల జీవోలు తీసుకొచ్చి పాలాభిషేకం చేయడం లేదని పక్కాగా నిధులు తీసుకొస్తున్నానని తెలిపారు. వచ్చే శాసనసభ ఎన్నికల ఏడాది ముందు అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజల్లో మమేకమవుతానని తెలిపారు. నియోజకవర్గంలో 6,000 మందికి రాజీవ్ యువశక్తి పథకం అందిస్తానని హామీ ఇచ్చారు.
9 నెలల నుంచి ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో ఇక్కడ వాటి గురించి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుకుంటూ పోతారు. హాస్పిటల్కి 50 కోట్లు వచ్చేది 300 కోట్లు అన్నారు, ఎట్లా అవుతుంది, ఎక్కడికి వెళ్ళి అవుతుంది అన్నారు. అప్పుడే చెప్పిన నేను 300 కోట్లు క్లియర్ చేసాను, 50 కోట్లు ఇయర్ బడ్జెట్లో పెట్టాను, మిగతా 250 క్రోర్స్ బడ్జెట్ తర్వాత వస్తుంది అని చెప్తే ఇప్పుడు వస్తుందా అవుతుందా ఇవాళ కూడా మళ్ళీ కూడా చెప్తాను నేను. ఆ దినం నేను ఆయనే బీజేపీ వాళ్ళు చెప్పిన దానికి ఛాలెంజ్ చేసిన, ఇవాళ కూడా వాళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే నేను చేసే ఛాలెంజ్కు అదే దానికి కట్టుబడి ఉన్నాను. నేను 2021 ఏప్రిల్ లోపల 2.5 సంవత్సరాలు ఓపెన్ చేస్తానని చెప్పిన దానికి ఇవాళ కూడా కట్టుబడి ఉన్నా. 2027 ఏప్రిల్ 21 నాడు చెప్పిన నేను దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు కూడా రెడీగా అని చెప్పండి, కూడా ఛాలెంజ్ చేస్తాను. నేను ఓపెన్ చేస్తే మొత్తం కాషాయ బట్టలు ఇచ్చేసి రాజకీయాలు ఇచ్చిపెట్టి పోతారా, ఇప్పుడు కూడా దమ్ముంటారు బయటకు వచ్చి మాట్లాడమని చెప్తాను. ఇక కొందరు నాయకులు అభివృద్ధి ఎక్కడ కనబడుతుందంటే అభివృద్ధి కనబడుతుందో కనబడుతుందో నాకు వేసి నా కోట్లు వేసిన ప్రజలు గుర్తిస్తారు, వాళ్ళు తెలుసుకుంటారు, వీళ్ళకు నేను జవాబు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేనేం కాగితాలు తెచ్చి పాలాభిషేకం చేస్తాను, పని చేసినాకనే మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎన్ని కంప్లీట్ అయినాయి, ఎన్ని పనులు మొదలైనవి కనబడుతున్నాయని. నువ్వు ఎప్పుడు వచ్చినావురా? హాస్పిటల్ది ఇప్పుడు ఈ ఛాలెంజ్ ఇప్పటికైనా దమ్ముంటే రమ్మని చెప్పండి, నేను రెడీ సిద్ధంగా ఉన్నా. 2027 ఏప్రిల్ 21 డేట్ చెప్తున్నా, అప్పుడు చెప్పిన డేట్కి ఇవాళ కట్టుబడి ఉన్నా. నేను 6 నెలలు అయిపోయింది కానీ 6 నెలలు పెంచలేదు, దానికే కట్టుబడి ఉన్నా. రెండోది, మార్కెట్కు సంబంధించిన మటుకు వాళ్ళ ముఖాలకు 2-3 కోట్లు తెచ్చిన పాపాన కూడా వరకు నేను చెప్పిన అది 78 కోట్లు శాంక్షన్ అయిపోయింది. జీవో కూడా బహుశా నేను రావాలి కానీ సంబంధిత అధికారులు కొందరు మీటింగ్లో కానీ కొందరు మీరు 4-5 రోజులు జీవో వస్తుంది. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వస్తుంది 78 కోట్లు, 37 కోట్లు అండర్ గ్రౌండ్ కేబుల్ మన పవర్కు, 35 కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు సీసీ రోడ్లకు ఏదైతే మార్కెట్ ఇక్కడ చేసినామో మొదలు అంత మెయిన్ మార్కెట్ పెట్టినాము. తర్వాత గోదావరి రోడ్ కూడా కలిపినాం దాంట్లో. దాంతో ఇంకో 6 కోట్లు పెంచి 78 కోట్లకు సీఎం గారు సంతకమైంది, ఫైల్ సర్క్యులేట్ అయిపోయింది. జీవో సోమవారం లేకపోతే మ్యాక్సిమం 4-5 రోజులు నీకు ఉంటుంది. నిన్ననే రావాలి, దాంట్లో ఆమె సెక్రటరీ గారి మీటింగ్ ఉండి లేట్ అయింది, అది కూడా క్లియర్ అయింది. ఏదైతే టెంపుల్ షట్టర్స్ గురించి చాలామంది సందేహాలు ఉండే, సార్ మా అందరూ కూడా కొట్టిండు, మాది ఇవి మాత్రం ముడతలేడని, దానికి కూడా హైకోర్టు ఆర్డర్ వచ్చి దాదాపు 15 రోజులు అయిపోయింది. హైకోర్టు లాస్ట్ వర్కింగ్ డే నాడు అనుకుంటా ఆర్డర్ వచ్చింది. అప్లోడ్ కాలే కానీ అడ్వకేట్ లెటర్ ఇస్తున్నాం, మన జీపీ లెటర్ ఇస్తున్నాం. ఈ వారంలో అవి కూడా స్టార్ట్ చేస్తాం. దాంతోపాటు మిగిలినవన్నీ దాని వెంబడి ఉన్నాయి అవన్నీ పోతాయి. ఎవరైతే నాది లేదు నాది అనుకుంటే 30 గుంటల గుడి ఇప్పుడు పాత బాగా లోపలికి పోదలుచుకోలే. ఇప్పుడు రికార్డుకున్న ప్రకారం రెడీగా ఉన్న ప్రకారం 30 గుంటలు, 30 గుంటలు ఎక్కడికి వస్తుందో వాళ్ళు మండే నాడు ట్యూస్డే నాడు సర్వే వాళ్ళు మ్యాప్ పెట్టి మనం మార్క్ చేస్తారు, ఆ తర్వాత తీసేస్తాం. ఆ ముఖరం చౌరస్తా అటుపక్క ఏదో టేల బీల ఉందట, వాళ్ళు ఏదో ఇది అనుకుంటే ఎవరైనా కూడా ఏముండదు. రోడ్డు మీద కట్టుకున్నాడు ఎవరైనా తీసేసేది ఉంటుంది, దానికి కాంపెన్సేషన్ లేదు, నోటీసులు అవసరం లేదు, దేనికి అవసరం లేదు. చేసి జీవో ఈ వారం వస్తుంది, ఈ వారం అంటే 25 లోపల జీవో వస్తుంది. వచ్చినాక టెక్నికల్ శాంక్షన్ ఇదంతా ఒక 2 వారాలు పడుతుంది. 7th 8th tender అయితే జూన్ 30 తారీఖు వరకు ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి జూన్ ఎండింగ్ లేకపోతే జూలై ఫస్ట్ వీక్ వర్క్ కార్యక్రమం మొదలుపెట్టే కార్యక్రమం చేస్తున్నాం. నేను నా జీవితంలో ఇదివరకు ఒకసారి నోట్లోకి వెళ్ళి మాట చెప్పినాక వెనక తీసుకోవాలి, తీసుకోకూడదు, దానికే కట్టుబడి చేస్తూ చెప్తే ఇక అయిపోయింది, కూలగొట్టిండు, పక్కకు పోయిండు, కనబడతలేడు, ఈడ కనబడతలేడు, ఆడ కనబడతలేడు, మాట్లాడతలేడు, మార్కెట్ నుంచి పెట్టిండు, ఇవన్నీ మాట్లాడుతుండట. సరే నేను కూడా జవాబు చెప్పే టైం వచ్చినప్పుడు చెప్తా అని ఇప్పుడు మిగతా కార్యక్రమాలు బిజీ ఉండడంతో మిగతా కార్యక్రమం నా కార్యక్రమం లేదు, అన్ని ఇక్కడ సంబంధించినవి, మా ప్రస్థానం కానివ్వండి, అంబేద్కర్ కానివ్వండి, ఇక ఇది కాక 6 లేన్ గురించి మాట్లాడిందట. నేను పెట్టిన దానికి మళ్ళీ చేసింది. ఆయన కొంచెం లెక్కలు చూసుకొని కాగితాలు చూసుకోమని చెప్పండి. కాగితాలు ఆయనకు చదువు రాకపోతే మరి నేనే వాళ్ళని ఇంగ్లీష్ చదివేటను పంపిస్తాను, ప్రాబ్లం ఏం లేదు. ఆయన చేసిన 35 కోట్లది, మొన్న నేను చేసింది 18 కోట్లది ఆయన 11% లెస్ ఉన్నాడు కాబట్టి 16 కోట్లకు రోడ్ వైడనింగ్ చేసినాం. ఇది కాకుండా 15 కోట్లు శ్రీనివాస గార్డెన్ దగ్గర బ్రిడ్జ్, ఆ తర్వాత ఇప్పుడు మన ఇక్కడ డీసీపీ ఆఫీస్ దగ్గర చిన్న బ్రిడ్జ్ ఉన్నది, అవి రెండు కలిపి ఇంకో 15 కోట్లు 16 కోట్లు ఉంది. ప్లస్ 100 కోటి 163 కోట్లు లక్ష్మీ టాకీస్ కాడ నుంచి వెళ్ళి ముందుకు పోయి లెఫ్ట్కు సాయిబాబా టెంపుల్ నుంచి లక్ష్మీపేట రోడ్లో కలుస్తుంది, 6 లేన్. అటుపక్క మన క్వారీ రోడ్ నుంచి వెళ్ళి అండాలమ్మ కాలనీ నుంచి వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ ఆ పవర్ సిటీ దగ్గర దీన్ని కలుపుతారు. ఇది 163 కోట్లు బ్రిడ్జిలు ఈ రెండుతో సహా. అది కూడా అయిపోయింది, అగ్రిమెంట్ కూడా అయిపోయింది. యాక్చువల్ అది పని స్టార్ట్ అవుతుండే కానీ ఆయనకి అది హార్ట్ స్ట్రోక్ వచ్చి ఇంకొక వారం 2 వేల తర్వాత వస్తే అది కూడా స్టార్ట్ అవుతుంది. ఇక నేను చెప్పినవి చెప్పని చాలా ఉన్నాయి. కరకట్ట పని స్టార్ట్ అయింది ఆల్రెడీ, హాస్పిటల్ నడితే అయిపోయింది, మహాప్రస్థానం అయిపోయింది, అంబేద్కర్ అయిపోయింది, ఇది స్టార్ట్ అవుతుంది, 6 లేన్ స్టార్ట్ అవుతుంది, బ్రిడ్జిలు స్టార్ట్ అవుతుంది. ఇక మిగిలింది వాళ్ళ లెక్క జీవాలు తెచ్చి పాలాభిషేకాలు నాకు షోక్ కాదు, కానీ మా ఇంటి ముంగడిది ఏదైతే టూ టౌన్కు ఉన్నదో కనెక్షన్ అది కూడా అన్నీ ఇప్పుడు బాబు సాయిబాబా సత్యనారాయణ స్వామి ఆచరించి ఆలోచిస్తే ఇంకో 2 నెలలు అది కూడా శాంక్షన్ తీసుకుని వచ్చి ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఇది అత్తదా పోద్దా అన్నాడు, అయిపోయింది. డబ్బులు వచ్చినాయి, ల్యాండ్ లార్డ్స్కు డబ్బులు కూడా తీసుకున్నాడు. దాదాపు 90% పేమెంట్లు అయిపోయినాయి. ఇంకో 10% ఉన్నట్టు సోమవారం మంగళవారం అవి కూడా అయిపోతాయి. అయిపోయినాక వచ్చే వారం, ఈ వారం విడిచిపెట్టి వచ్చే వారం గ్రౌండ్ క్లీన్ చేసేసి లెవెల్ చేసేసి లేఅవుట్ తయారు చేసిన తర్వాత ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు ఏమి ఇండస్ట్రీ పెట్టదలుచుకున్నారో దానికి సంబంధించిన డిపిఆర్ ప్రిపేర్ చేసి దాని పెట్టుబడి ఎంత, దాంట్లో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఎంత, బ్యాంకు లోన్ ఎంత, ఇంకేమైనా సబ్సిడీస్ ఉన్నాయా, సబ్సిడీస్ ఎంత, ఇవన్నీ చేస్తే వాళ్ళ పవర్ కన్జంప్షన్ ఎంత, వాటర్ కన్జంప్షన్ ఎంత, దాంతోపాటు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతారు, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్, స్కిల్డ్, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ అయితే అలా డిపిఆర్ తయారు చేసి దాన్ని బట్టి ల్యాండ్ సైజ్ ఏం కావాలి దాన్ని బట్టి లేఅవుట్ చేసి ఆల్రెడీ మీకు జూన్ 2nd వీక్లో వాళ్ళని పిలిపించి మాట్లాడి ఇక్కడ మీటింగ్ పెడతాను. మాట్లాడుకొని ఎవరెవరు మొట్టమొదటి నేనైతే 2 పెడుతున్నాను. ఒకటేమో 10 lakhs అనుకున్నాను, 20 lakhs అయితే కావచ్చు. 20 lakhs eggs powder చేసి ఎక్స్పోర్ట్ చేయడం, 20 లక్షల ఎగ్స్ గుడ్లు డైలీ పౌడర్ చేసి ఎక్స్పోర్ట్ చేయడం. ఇంకోటేమో ఫుడ్ ప్రాసెసింగ్, మ్యాంగో అంటే మ్యాంగో రెండు కలిపి, ఈ రెండు నేను పెడుతున్నాను సొంతం మా.